Welcome to Sardar T V. Sardar T V ప్రేక్షకులకు నమస్కారం.
నమస్కారాలు. నేను అద్దంకి మండల ఇన్ఛార్జిని పాయలపోగు సుబ్బారావుని. శ్రీ మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాల నుంచి పోరాట యోధుడిగా వర్గీకరణకి పోరాడుతూ ఉన్నాడు. కనుక ముప్పై సంవత్సరాలకి వర్గీకరణ జరిగింది. దాని మీదట ప్రతి ఒక్క పల్లెలో వర్గీకరణ జరిగిన మీదట జెండా ఉండాలి, MRPS జెండా ఉండాలని ఆదేశం ఇచ్చాడు మాకు. దాని మీదట మేము కష్టపడి ప్రతి గ్రామాలు తిరిగి కమిటీలు వేసి మరి జెండాలకి మరి ఓపెన్ చేస్తూ జెండాలకి దిమ్ములు వేపిస్తూ ఉన్నాం. అదే సందర్భంగా రేపు టౌను కట్టకింద పాలెములో జెండా కూడా ఆవిష్కరణ జరుగుతుంది. అదేవిధంగా మరి రేపు అంబేద్కర్ భవనం నుంచి మరి అంబేద్కర్ బొమ్మ కాడికి వచ్చి అంబేద్కర్ బొమ్మకు దండేసి ఆడ నుంచి కట్టకింద పాలెం మరి ర్యాలీగా వెళ్ళి అక్కడ కొన్ని ప్రసంగాలు చెప్పి మరి ఆ యొక్క జెండా ఆవిష్కరణ జరుగుతుంది. అదేవిధంగా మిగిలిన గ్రామాల్లో కూడా ఇంకా జెండా ఆవిష్కరణ జరగాల. అదే మన మందకృష్ణ శ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు జిల్లా కమిటీ కానీ మరి నియోజకవర్గ కమిటీ కానీ మండల స్థాయి కానీ గ్రామ స్థాయి కానీ అభివృద్ధి చెందాలని మీరందరూ మాకు సహకరిస్తారని మీ మీ అందరి ఆశీస్సులతో మీ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం అండి. నా పేరు రమేష్, అద్దంకి నియోజకవర్గ MRPS ఇన్ఛార్జిని. మాకు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ప్రతి గ్రామంలో కూడా జెండా ఆవిష్కరణ జరిగి ప్రతి గ్రామంలో కూడా కమిటీ వేయాలని చెప్పేసి మాకు ఆదేశాలు అందినాయి. దానిలోనే భాగంగానే ప్రతి గ్రామంలో కూడా జెండా ఆవిష్కరణలు కమిటీలు జరిగినాయి. ఇందులోని అద్దంకిలోనే కట్టకిందపాలెంలో కూడా రేపు సోమవారం ఇరవై ఐదో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకు జెండా ఆవిష్కరణ జరుగుతుంది. ఇందులోనే భాగంగానే మేము రేపు అంబేద్కర్ భవనం దగ్గర నుంచి ర్యాలీగా బయలుదేరి కట్టకింద పాలెంలోనే జెండా ఆవిష్కరణ జరుగుతుంది. కావున అద్దంకి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాలు, గ్రామాలు అధ్యక్షులు, కార్యకర్తలు అందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి ప్రార్థిస్తున్నాను.